Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కార్యక్రమం, మీ భూమి మీ హక్కు, మీ భూమి మీ హక్కు అంటే ప్రతి రైతు కానీ ప్రతి ఒక్కరు కూడా మన కుటుంబంలో ఉన్న యజమాని పెద్ద ఆయన సంపాదించిన భూమి కానీ స్థిరాస్తులు ఉంటే అది తాత ముత్తాతల నుంచి వచ్చిన భూముల్ని మీ భూమి మీ హక్కు అనే విధంగా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మంచి ఉద్దేశంతో మంచి మనసుతో ఇప్పుడు పాస్బుక్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ పాస్బుక్లు పంపిణీ చేయే దాంట్లో గత పాలకులు, గత ప్రభుత్వం గవర్నమెంట్లో ఎంతో మంది కూడా పాస్బుక్ ఇచ్చేటప్పుడు అందరూ ఒకే గ్రామంలో ఒకే పార్టీకి చెందిన వాళ్ళు ఉండరు. అన్ని విధాలు అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే అది పాస్బుక్లకి ఇలా బొమ్మలేసి మన ఇంటికి పంపించేటప్పుడు కొంతమంది పార్టీకి చెందిన వాళ్ళైతే దాన్ని స్వీకరించుకుంటారు. కాని పక్షంలో ఎందుకయ్యా అనే బాధ ఎన్నో కలిగిన తర్వాత ఇలాంటి ఫోటో పెట్టుకున్న తర్వాత గత ప్రభుత్వం పైన విరక్తి చెంది ప్రజలు కూడా మనకున్న ఆస్తిని వేరే ఫోటో ఎందుకు, ఒకవేళ ఫోటో వేయాలనుకుంటే మా తాతది కానీ మా తండ్రిది కానీ వేయచ్చు, కానీ మేము సంపాదించిందో మా తాత సంపాదించిందో వేరే ఫోటో ఎందుకని చెప్పడం జరిగింది. కాబట్టి అది ఎక్కువ శాతం మన 2024 ఎన్నికల ముందు ఈ ప్రచారంలో కూడా జరిగింది. ప్రజలు కూడా, రైతన్నలు కూడా ఎంతో మంది కూడా ఇది పరిగణనలోకి తీసుకొని ఇలాంటిది అయితే బాగుండదు, ఇది తెలుగుదేశం ప్రభుత్వం రావాలని చెప్పేసి మన 175 సీట్లకి 164 సీట్లు మనకందరికి అందజేసిన ఘనత ప్రజలది.
ప్రజలు తలుచుకుంటే ఏదైనా నెరవేరుతుంది, సాధిస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పచ్చు. అలాంటి తరుణంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దాయన గారు అది మీ భూమి మీ హక్కు అనే విధంగా అది ఎవరు ఫోటోలొద్దు, ఇది గత ఎంతో 100 సంవత్సరాల నుంచి వచ్చిన మన ప్రభుత్వం తరపున రాజముద్ర ఇది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెవెన్యూ శాఖ రాజముద్ర ఇది. ఎవరైనా కానీ దాదాపుగా రామరాజుపల్లిలో 524 పాస్బుక్లు ఉన్నాయి. 524 పాస్బుక్ల్లో ఈ పాస్బుక్ పెట్టుకోవాలంటే ధైర్యంగా ఇంట్లో పెట్టుకునేదానికి స్వాగతిస్తారు. కానీ ఈ ఫోటోల వల్ల పెట్టుకునే దానికి అభ్యంతరకరంగా ఉంటుంది. కాబట్టి మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఇది పాస్బుక్లో ఎవరు ఫోటో వద్దు, ఇది మన ప్రభుత్వం మన రాష్ట్రానికి చెందిన రాజముద్ర అయితేనే బాగుంటుందని ఇలా ప్రచురించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా రైతన్నలకి ముఖ్య గమనిక, మొన్ననే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన జిల్లాలు ఇప్పుడు 26 జిల్లాలు అయితూ ఆ జిల్లాల దగ్గరలోనే పరిపాలన బాగుంటుందన్న ఒక విధానంతో మరి మొన్ననే కలెక్టరు, జాయింట్ కలెక్టర్ ఈ పొలాలకు సంబంధించిన విషయాలు కలెక్టర్కి అయిన తర్వాత జాయింట్ కలెక్టర్కి సంబంధించిన విషయాలు ఉంటాయి. కానీ ఎంతో మంది మన జిల్లా కేంద్రానికి పోవాలంటే ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు ఆర్డీఓకి ఎంఆర్ఓకి ఇది అప్పగించారు. పొలాల సమస్యలు ఏదైనా ఆర్డీఓకి ఎంఆర్ఓకి ఇచ్చారు. కాబట్టి నేను కూడా ఆర్డీఓకి ఎంఆర్ఓ గారు వారికి చెప్పడం జరిగింది. ఇది అర్జీలు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చాలా స్పీడ్ లో ఉన్నాడు. మీకు అధికారాలు ఇచ్చిన తర్వాత రేపురా మర్నాడు అనే దానికి తాముండదు. ఏ రోజు పని ఆ రోజే భర్తీ చేయాలా, క్లీన్ చేయాలా. కాబట్టి ఎంఆర్ఓ గారికి అమ్మ మీకు కూడా ఆర్డీఓ గారికి కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకుందాం. ఇది ప్రజలకి మంచి జరిగేదానికి, దగ్గరలో పరిపాలన అందించేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ప్రవేశపెట్టాడు. అదేవిధంగా మొన్ననే అభివృద్ధి చెందేదానికి ఒక్కొక్క డివిజన్లోనే డిపిఓ కదా, డిడిఓ, డిఓ కలెక్టర్కి ఉన్న పవర్ డిడిఓకి, అంటే అభివృద్ధి కార్యక్రమాలు కూడా దగ్గరలోనే పరిపాలించేదానికి ఇలాంటి కార్యక్రమం అంటే ప్రజల దగ్గరలో ఉండాలని. దాని భాగంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామం కావచ్చు ప్రజా దర్బార్ కార్యక్రమం వచ్చాను. ఇక్కడ ప్రజలకు ఎక్కువ శాతం పెన్షన్ సమస్య, కొంతవరకు పొలాల సమస్య ఉంది, ఎక్కువ శాతం పెన్షన్ ఉంది. పెన్షన్దారులందరికీ ఒకటి మనవి చేస్తున్నా, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కొత్తగా వచ్చిన పెన్షన్లకి 60 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చేదానికి కొత్తగా ఆన్లైన్ ఓపెన్ అయితే అది మీ అందరు కూడా పెన్షన్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఇంకా ప్రతి గ్రామంలో చూస్తుంటే సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని విధాలుగా ఒక పక్క మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు కన్నుల మాదిరిగా సూపర్ 6 సూపర్ పథకాలకి కావచ్చు, దాదాపుగా మీరు సూపర్ 6 సూపర్ పథకాలు వినుంటారు. మన ఇంటిలో అవ్వాతాతలకి 4,000 రూపాయలు పెన్షన్, వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్, కిడ్నీ పేషెంట్స్ కి 10,000 రూపాయలు పెన్షన్, బెడ్కే పరిమితమైన వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్. ఈ పెన్షన్ ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వడు. 4,000, 6,000, 10,000, 15,000 మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. గ్యాస్ మూడు సిలిండర్లు గ్యాస్, తల్లికి వందనం. మనం ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మీ అందరికీ మొన్ననే తల్లికి వందనం అందరికి ఇవ్వడం జరిగింది. ప్రతి రైతన్నకి అన్నదాత సుఖీభవ గురించి మొన్ననే అకౌంట్లో 14,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇచ్చింది. రేపు ఫిబ్రవరిలో 6,000 రూపాయలు కూడా మీకు అన్నదాత సుఖీభవ కింద వస్తుంది. అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు రైతానికి ఇస్తున్నారు. అదేవిధంగా రైతన్నలకి పంట పండించడానికి గిట్టుబాటు ధర ఉండాలా? ఎక్కువ శాతం కంది విత్తనం వేశారు, ఆ కందికి గిట్టుబాటు ధర బయట 6, 6.5 వేలు తీసుకుంటున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తక్కువ పంట పండింది అని చెప్పి ఎక్కువ శాతం 8,000 రూపాయలు క్వింటాలుగా, అంటే దాదాపుగా 6.5 వేలు బయట తీసుకుంటే 8,000 రూపాయలు అంటే దాదాపు 1,500 రూపాయలు ఎక్కువ శాతంతో పెట్టి కొనుగోలు చేసే కార్యక్రమం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు. రైతులు బాగుండాలా, ప్రజలు బాగుండాలా, అక్క చెల్లెమ్మలు బాగుండాలా, అన్ని విధాలుగా గ్రామాలు బాగుండాలా, అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి మన ప్రభుత్వం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ప్రభుత్వానికి అండగా ఉంటారని, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను చెప్పిన మాటలు అన్ని నెరవేరినాయి, నెరవేరుస్తాం, అభివృద్ధి చేస్తాం. కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఏ ఎన్నిక వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలని మీ అందరూ కోరుకుంటున్నా. ఎందుకంటే ఓటు అడిగే హక్కు ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటావా, ఇప్పుడే చెప్పా, సూపర్ 6 సూపర్ హిట్ పథకాలు, పెన్షన్ అద్భుతమైంది, దీపం పథకం అద్భుతమైంది, తల్లికి వందనం ఇంకా అద్భుతమైంది, రైతన్నలకి 20,000 రూపాయలు ఆదుకుంటున్నాడు. ఓటు అడిగే హక్కు ఎవరికి ఉంది? ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది. రేపు పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఆ సర్పంచులు మనవాడైతే అభివృద్ధి చేసేదానికి బాగుంటుంది. కాబట్టి మీరందరూ కూడా గ్రామాల్లో ఏదైనా మగ్గ తిప్పులు ఉండి పార్టీలో ఒక్కరికే ఉండి అలాంటిది ఎలక్షన్లో చూపించుకోవద్దండి. అందరూ ఏకమై ఏ వ్యక్తి ఏ క్యాండిడేట్ ఒక్కరైతే వాళ్ళు గెలిపించుకునే బాధ్యత ఈ గ్రామంలో వచ్చి ఇతర గ్రామాల్లో మీరు అందరూ తీసుకుని ఈరోజు మనవాడైతే మన ధైర్యంగా బాగుంటుంది. కాబట్టి మీరందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో మంచి ఫలితాలు ఇస్తారని, కలిసికట్టుగా పనిచేస్తారని మీ అందరినీ ఇక్కడికి వచ్చిన పెద్దలకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.